ఎన్ని రోజులైంది? డబ్బులు ఎప్పుడు ఇస్తావు? ఒక్క వారం టైం ఇవ్వండి సార్. టైం అయిపోయింది. రేపు రాకపోతే నీ తాతమ్మల ముందు అవమానపరుస్తాం. ఇదిగో మా పెన్షన్. మా అబ్బాయి మీద కేకలేయొద్దు. లోన్ తీర్చుకో. మేమున్నాం కదా నీకు. పెద్ద కొడుకుగా నా అమ్మ, నాన్న మరియు నా అమ్మమ్మని చూసుకోవడం నా బాధ్యత. లక్ష్మమ్మ,
నీకేమైంది?
అంబులెన్స్ కాల్ చేయండి. అయ్యా, దయచేసి ఈ ఉంగరం, నా పెన్షన్ తీసుకోండి. నా భార్యను బతికించండి. చికిత్స ఆపొద్దు.
తాత, ఇక్కడ ట్రీట్మెంట్ బాగోలేదు. రోజుకు రోజు ఖర్చే పెరుగుతుంది. నా ఫ్రెండ్ డాక్టర్ ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్దాం. తక్కువ ఖర్చులో బాగు చేస్తారు.
నువ్వు చెప్పినట్టు చేస్తాం బంగారు. ఆమె బాగు.
Vimal, we can't afford the expenses. You know about my debts, right? Stop her treatment. But don't tell my family, they are emotional fools.
నువ్వు నా పెన్షన్ మొత్తం నీ ముఖం మీద పెట్టుకున్నావు. నా రిటైర్మెంట్ డబ్బులు కూడా మింగేశావు. నువ్వే చేశావు సాగర్, నువ్వే చేశావు. నా మనవడు నా భార్య నా డబ్బు కోసం చంపాడు. నా మనవడు ఆమెను చంపాడు. డబ్బు ఈ ప్రపంచానికి మూలం.